Hello everyone, welcome back to my channel. This is Lavanya. ఈరోజు వీడియోలో ఎగ్జిబిషన్ చూపించబోతున్నాను. ఎగ్జిబిషన్ స్టార్టింగ్ వ్యూ ఇలా ఉందన్నమాట. ఇది మనం ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళడానికి దారి వుడ్తో అరేంజ్ చేశారు. మొత్తం వుడ్తోనే అరేంజ్ చేశారండి ఈ సెట్టింగ్ మొత్తం. స్టార్టింగ్ వచ్చేసి పెద్ద బ్రిడ్జ్ ఇచ్చారనమాట. ఈ విధంగా సైడ్ వచ్చేసి బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో ఇచ్చారు. బ్రిడ్జ్ కలర్ మొత్తం వచ్చేసి మన వుడెన్ కలర్లో ఇచ్చారనమాట. ఆ పైన లైట్లు వెలుగుతుంది కదా, ఆ పైకి వరకు ఇచ్చారనమాట. ఇటు సైడ్ వచ్చేసి కాలేజ్ అనమాట, అది విఆర్సి వాళ్ళది. చూడండి, బిల్డింగ్ సెట్టింగ్ అయితే ఈ విధంగా ఉంది. మొత్తం బ్లాక్ కలర్ బిల్డింగ్స్ లోపల నుంచి లైట్స్ వేస్తే ఎలా ఉంటుందో ఎఫెక్ట్స్ అలా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. చాలా పెద్ద వాల్ పేపర్ సెట్టింగ్ ఇది. అది సైడు అంటే బ్రిడ్జ్కి సైడ్ వరకు పెద్దది ఇచ్చేసారనమాట సెట్టింగు. ఇది వచ్చేసి నెల్లూరులో ఆర్టీసీ దగ్గర YMC గ్రౌండ్లో అరేంజ్ చేశారనమాట. దీనికి టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ నుంచి నైన్ టెన్ వరకు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. రోడ్ సెట్టింగ్స్ కానీ మొత్తము బాగా అరేంజ్ చేశారు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఫస్ట్ టైం నాకు ఎగ్జిబిషన్ నచ్చడం. లాస్ట్ టైం కూడా ఫిష్ ఫిషెస్ ఆ ఎగ్జిబిషన్స్ అన్నీ పెట్టారు. బట్ దానికన్నా ఇదైతే చాలా నీట్గా ఉందనిపించింది. మంచి మంచి ఆర్చ్ డిజైనింగ్ కూడా ఇచ్చారనమాట. మొత్తము మార్బుల్ షీట్ టైప్ ఇచ్చారు డిజైన్ అయితే. రూఫ్ కూడా చాలా బాగుంది. కింద వచ్చేసి బ్లాక్ కలర్ది ఇచ్చారు. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. లోపలికి కూడా ఒక స్టెప్స్ ఇచ్చారు. ఈ విధంగా స్టెప్స్ అన్నీ దిగినాక ఒక మంచి చుట్టూరు వచ్చేసి మంచి ఒక ప్యాలెస్ టైపు వ్యూ ఇచ్చారనమాట. ఇది కొంచెం చాలా చీకటిగా ఉంది. వాళ్ళు జస్ట్ లైట్స్ మాత్రమే వేస్తున్నారు, అందుకే సరిగ్గా కనపడట్లేదు. మంచి ప్యాలెస్ వ్యూ అయితే ఇచ్చారు. చుట్టూరు పోల్స్ దగ్గర ప్రతి పోల్ దగ్గర మంచి చెట్లను పెట్టేసి మంచిగా పైన మొత్తం లైట్స్ లైటింగ్ ఇచ్చేసారనమాట. గోల్డ్ కలర్ లైట్స్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూరు చూడండి, వ్యూ అయితే చాలా పెద్దగా అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరూ ఫొటోస్ అయితే బాగా దిగుతున్నారు ఇక్కడ. అది వచ్చేసి మన ఫంక్షన్స్లో రిసెప్షన్కి పెడుతుంటారు కదా చైరు, మహారాజా చైర్ అంటారు. మహారాజా చైర్ పెద్ద చైర్ ఒకటి అరేంజ్ చేశారు అక్కడ. అక్కడ పిల్లలు బాగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. వెనక బ్యాక్గ్రౌండ్ కానివ్వండి చాలా బాగుంది, ఫోటో ఫ్రేమ్స్ పెట్టి. ఇంకా ఇది కొంచెం ముందుకు వచ్చేస్తే ఇదే అన్నమాట మన లండన్ రోడ్ సెట్టింగు. చూడండి ఎలా ఉందో. పైన అయితే మంచిగా గొడుగులతో అరేంజ్ చేశారు. ఇక్కడ కూడా బాగా చెట్లు పెట్టారనమాట. గొడుగులు వచ్చేసి మంచి కలరింగ్ ఇచ్చారనమాట. పింక్, ఎల్లో, గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. ఇక్కడ కూడా మొత్తం చెట్లు అయితే అరేంజ్ చేశారు. వాల్ అయితే మన ఇటుకురాయి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్తో వాల్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మొత్తం అక్కడ మొత్తం ఏదో స్టాల్స్ ఉన్నట్టు అలా అరేంజ్ చేశారు. అది చూడండి టెలికాం వాళ్ళది, టెలికాం కూడా పెట్టారు. చాలా బాగా అరేంజ్ చేశారు మొత్తము. అక్కడక్కడ సిట్టింగ్ ఏరియా కూడా ఇచ్చారు, మంచిగా టేబుల్స్ వేసి.
ఇంకా నెక్స్ట్ టీ కార్నర్స్ అని, హోటల్స్ అని అవి ఇవి నేమ్స్ అయితే అరేంజ్ చేస్తున్నారనమాట. చిన్న స్టాల్స్ టైపు చాలా బాగా అరేంజ్ చేశారండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు నెల్లూరు వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను కొత్తగా స్టార్ట్ చేశానండి, ఫోర్ మంత్స్ అయింది. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. చూడండి, కింద అయితే రోడ్డు ఇలా వేశారనమాట. బ్లాక్ కలర్ షీట్లో షీట్ వేసి మధ్యలో అక్కడక్కడ వైట్ కలర్స్ లైన్ అయితే ఇచ్చారు. చుట్టూరు సరౌండింగ్ అయితే స్టిక్కర్స్ వేస్తున్నారనమాట. అది మొత్తం wall paper stickering, green colour, ఇవన్నీ ఎల్లో కలరు, బ్లాక్ కలరు అలా వేశారనమాట. సెట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వ్యూ. ఇంకా లోపలికి వస్తే ఇలా మన రిసెప్షన్స్ పెళ్ళిళ్ళల్లో పెడుతుంటారు కదా, ఇవి ఇలా పెట్టారనమాట. ఫోటో సెట్టింగ్స్ సెట్టింగ్స్కి అయితే butterfly symbols, heroine photos, hero photos అన్నీ పెట్టారనమాట. ఇలా ఈ విధంగా మా పిల్లలు అయితే బాగా ఫొటోస్ దిగుతున్నారు. ప్రతి దగ్గర దిగారనమాట. ఓ ఫైవ్ సిక్స్. ఇది వచ్చేసి ఇంద్రధనుసు సింబల్ కూడా పెట్టారు ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగడానికి. చుట్టూరు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మొత్తం ఒకే కలర్ ఇచ్చారు. వుడ్ కలర్ ఇచ్చి లోపల వచ్చేసి ఆఫ్ వైట్ ఇచ్చారనమాట. మన హీరోస్ జూనియర్ ఎన్టీఆర్ గారు, బాలకృష్ణ గారు, ప్రభాస్ గారు వీళ్ళ ఫొటోస్ అయితే కొన్ని పెట్టారనమాట. శ్రీలీల కూడా పెట్టారు స్టార్టింగ్. నా డిసప్పాయింట్ ఏంటంటే నాకు ఇష్టమైన హీరో చిరంజీవి గారి ఫోటో లేదు అక్కడ. నేనైతే వెతికాను అనమాట, చిరంజీవి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఏమైనా కనిపిస్తుందేమోనని. ఏం పెట్టలేదు వాళ్ళు, ఇవే పెట్టారు. ఇంకా స్టాల్స్ వచ్చేసి టెన్ రూపీస్ దగ్గర నుంచి హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ వరకు కూడా ఉందండి మనకు వచ్చేసి. ఇదంతా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా చీప్గా కూడా ఉన్నాయి. చీప్ అట్లా పోనిచ్చి మోడల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. Ten rupees, twenty, thirty, forty, fifty, ఇంకా బేరం ఆడేది ఏమి ఉండదు. వాళ్ళు రేట్స్ ఫిక్స్ చేసేసి అక్కడే పెట్టేశారనమాట. చాలా బాగున్నాయి. లోపల క్లిప్పులు కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మనం కొన్ని కొనం కానీ ఈ స్టాల్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే దొరుకుతాయి. చెప్పులు కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్, ప్రతిదీ అయితే ప్రతిదీ బాగున్నాయి. నెక్స్ట్ అప్పడాలు వాళ్ళు ఇవి వచ్చేసి చెక్క వస్తువులు కూడా కొన్ని పెట్టారనమాట. పిల్లలకైతే గేమ్స్ జోన్ కూడా ఉంది ఇక్కడ, చాలా బాగుంది. పీచు మిఠాయి అంగళ్ళు, ఫుడ్ స్టాల్స్ అన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. ఫుడ్ అయితే మేము తీసుకున్నాం కానీ ఇక్కడైతే అస్సలు బాగాలేదండి. ఈ ఢిల్లీ వాళ్ళలో ఫుడ్ అయితే చాలా చాలా అంటే చాలా వరస్ట్గా ఉంది. వెళ్ళిన వాళ్ళు మాత్రం తీసుకోబాకండి, నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ జెయింట్ వీల్స్, కొలంబస్లు ఇవన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. కొంచెం స్పేసియస్గా కూడా ఉంది ఈసారి, కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఆ ట్రైన్ అయితే మేమైతే ఆ ట్రైన్ ఎక్కామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఇన్ కేస్ నెల్లూరు సరౌండింగ్స్ వాళ్ళు ఒకసారి వెళ్ళి అయితే చూడండి. మనకు టీవీస్లో యాడ్స్ కూడా ఇస్తున్నారు దీని గురించి. ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పిల్లలకి వచ్చేసి సపరేట్ చిన్న చిన్న ట్రైన్స్, చిన్న కార్సు అవైతే అరేంజ్ చేశారనమాట. నెక్స్ట్ పిల్లలకి అలా జంపింగ్ ఇది కూడా పెట్టారు. ఇలా పైకెక్కి దిగేవి అన్ని పిల్లలకి అరేంజ్ చేశారనమాట. ఇది కూడా బోటుది, వాటర్లో పిల్లలకి తిరుగుతూ ఉన్నారనమాట. ఇది అవుట్ సైడ్ మనం ఇంకా వచ్చే దారి కాకుండా పోవడానికి ఒక దారి అనేది ఏర్పాటు చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.